నమస్తే, THE 9NEWS కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం కృష్ణపల్లి గ్రామానికి చెందిన దర్శకుడు జి చిరంజీవి ఆధ్వర్యంలో పార్వతీపురం పరిసర ప్రాంతాల్లో తీస్తున్న ఓ ప్రేమ కథ చిత్రం షూటింగ్ సందర్భంగా జబర్దస్త్ సినీ నటుడు అప్పారావు మాట్లాడుతూ ఓ ప్రేమ కథ సినిమా ప్రమోషన్ సందర్భంగా బలిజిపేట గ్రామంలో మూడో షెడ్యూల్ భాగంగా షూటింగ్ చిత్రీకరిస్తున్నామని తెలిపారు. సినీ నటుడు జబర్దస్త్ అప్పారావు మాట్లాడుతూ ఈ సినిమాలో నటించడం చాలా ఆనందాన్నిస్తుందని అన్నారు. సొంత ఊరికి వచ్చినంత సంతోషం కలుగుతుందని పేర్కొన్నారు.
మీకు ఆల్రెడీ తెలుసు, పార్వతీపురంలో ఓ ప్రేమ సినిమా కంటిన్యూస్గా షూటింగ్ అవుతుంది. థర్డ్ షెడ్యూల్లో జబర్దస్త్ అప్పారావు గారు, మనకు అందరూ తెలుసు, చాలా సీనియర్ నటులు, షూటింగ్లో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అవుతూనే మాకు ఉత్సాహాన్ని నింపారు, చాలా బాగా చేశారు. ప్రతి సింగిల్ టేక్లో చేసి మమ్మల్ని చాలా ఆనందపరిచారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మాకు మీడియా తరఫున, పార్వతీపురం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరు మాకు ధన్యవాదాలు, మాకు సహకరిస్తున్నారు. వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే సినిమా రిలీజ్ వరకు సహకరించాలని, సినిమాని మీ సినిమాగా పార్వతీపురం వాస్తవుడిని నేను తీస్తున్నాను కాబట్టి మన సినిమాగా అందరూ భుజం వేసుకొని ముందుకు తీసుకువెళ్ళాలని, మంచి ఆదరణ చూపాలని, సినిమా పేరు మర్చిపోకండి, ఓ ప్రేమ లవ్ ఆఫ్ లైఫ్, తప్పకుండా అందరు చూసి ఆదరించాలని పేరు పేరు ధన్యవాదాలు కోరుతున్నాను. నమస్కారం.
పాత్రికేయ మీడియా మిత్రులు, ముఖ్యంగా పార్వతీపురం వారందరికీ హృదయపూర్వక ప్రేమపూర్వక నమస్కారాలతో నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. ఓ ప్రేమ లవ్ ఆఫ్ లైఫ్ ఈ ట్యాగ్ లైన్తో ఒక మంచి ప్రేమ కథా చిత్రం చెప్పచ్చు. ఇందులో చిత్ర దర్శకుడు చిరంజీవి గారు, చిత్ర కథానాయకుడు సాయి వర్మ ఫ్రమ్ గుంటూరు, అలాగే మధు ఫ్రమ్ ఒరిస్సా మా హీరోయిన్. ఇందులో మరి సీనియర్ నటులు గణేష్ గారు, ఈ ప్రాంత వాస్తవ్యులు, ముఖ్యంగా జయమ్మ పంచాయతీ కానీ, పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చినటువంటి పుష్ప 2 కానీ మరి వర్క్ చేశారు పెద్దలు గణేష్ గారు. అలాగే ఈ చిత్రానికి మరి దర్శకుల వారికి ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ చిత్రం మరింత ముందుకు వెళ్ళాలని తను చాలా బిజీగా ఉంటాడు. చల్లా శాంతారావు మన శ్రీకాకుళం బుర్రకథ కళాకారుడు, ఈ చిత్రంలో ఒక మంచి క్యారెక్టర్ చేయటమే కాకుండా ఈ చిత్రానికి ఎంతో సహకరిస్తున్నారు వారికి. అలాగే ఇందులో జనార్దన్ మాస్టర్ గారు వారు, తర్వాత భాష, అలాగేమో సాయి కిరణ్ గారు. ఈ సినిమాకేమో ప్రొడక్షన్ మేనేజర్ బాధ్యతలేమో సంపత్, ఇంకా ఇందులో బాలు గారు, అలాగే ప్రసాద్, ఇంకా చాలా మంది ఉన్నారు. పండు, ఇక కో డైరెక్టర్ పృథ్వీ అండి. ఇది మూడవ షెడ్యూల్ జరుగుతుంది. Camera DOP young and dynamic మా చక్రి గారు, ఇంకా సాంకేతిక బృందం అందరికి కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇందులో ఒక క్యారెక్టరు నిజానికి జబర్దస్త్ అప్పారావు అనగానే ఒక కమేడియన్గా అందరికీ గుర్తొస్తారు, కానీ ఇది అంతర్లీనంగా ఒక విషయం దాగుంటుంది ఈ క్యారెక్టర్లో. చూడ్డానికి తాగుబోతులా కనిపించినప్పుడు కూడా లోపల చాలా బాధ ఉంటుంది. అది ప్రెసిడెంట్ గారికి నాకు మధ్య జరిగే సంఘటనలు చాలా ఉంటాయి. ఇది మూడో షెడ్యూల్ జరుగుతుందంటే ఈ ప్రాంత వాసులు, ముఖ్యంగా పార్వతీపురానికి సంబంధించి అన్ని ప్రాంతాల్లో ప్రజలు కూడా ఈ సినిమా ఓ ప్రేమ అనే సినిమాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈ రోజు కూడా నేను షూటింగ్ చేసినప్పుడు అందరూ కూడా జబర్దస్త్లో నన్ను ఎంత బాగా అభిమానిస్తారు, ఈ సినిమా షూటింగ్లో కూడా అంత బాగా సపోర్ట్ చేశారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇందులో ఒక క్యారెక్టర్ కోసం నన్ను శాంతారావు గారి ద్వారా మా రెస్పెక్టెడ్ డైరెక్టర్ చిరంజీవి గారు ఒక మంచి క్యారెక్టర్ తీసుకున్నందుకు చాలా చాలా సంతోషం. ఫైనల్గా మీడియా వారికి విజ్ఞప్తి ఏంటంటే, చిన్న సినిమా అనేది బతకాలి అనుకుంటే మీలాంటి మీడియా వాళ్ళు మాకు పెద్ద సపోర్ట్ ఇచ్చినట్లయితే ఈ మంచి కథ అండి. నేను కథ విన్నాను. ఈ రోజుల్లో ప్రేమలు అనేటప్పటికల్లా పొదల్లో ప్రేమలు చూసాం, పార్కుల్లో ప్రేమలు చూసాం, పబ్బుల్లో ప్రేమలు చూసాం, కాలేజీల్లో ప్రేమలు చూసాం. కానీ ప్రేమ అంటే ఇది ఇంత ఖచ్చితంగా ఉండాలి, ఇంత లవబుల్గా ఉండాలని ఒక మంచి అండర్ కరెంట్గా సందేశం ఇస్తూనే ఈ సినిమాలో ఆ సినిమాకు కావలసిన అన్ని ఎలిమెంట్స్ ఉన్నటువంటి ఒక మంచి సినిమా మా యంగ్ అండ్ డైనమిక్ చిరంజీవి గారి సినిమా ద్వారా ఈ చిత్రసీమలోకి అడుగు పెడుతున్న శుభవేళ మా ప్రవీణ్ గారు ప్రొడ్యూసర్ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సినిమా త్వరలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని మేము ముందుకు వస్తుంది కాబట్టి అందరూ ఆదరించవలసిందిగా కోరుకుంటూ, మరి లేట్ అయినప్పుడు కూడా మేము షూటింగ్ నుంచి వచ్చి ఈ టైం అయినప్పుడు కూడా మీడియా వారు మా కోసం ఎంతో టైం వేస్ట్ చేసి ఈ యొక్క హోటల్లోకి వచ్చినందుకు, కవరేజ్ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much. Thank you, thank you. ఈ చిత్రం అంతా కూడా చాలా మంచి స్పోర్టివ్గా అందరూ ఈ పని నాది, ఆ పని నాది అని కాకుండా అందరూ కూడా సమిష్టి కృషితో ఈ సినిమా జరుగుతుంది కాబట్టి ఈ సినిమా మంచి విజయాన్ని సాధించాలని కోరుకుంటూ thank you so much. Good luck to all. Good luck to Oh Prema. Thank.